కొన్ని నామాలకి ఇంకా అమ్మవారు ముందుకు వెళ్ళనివారు, చెప్పాల్సిందే అంతే. విశ్వరూప ప్రదర్శిన్యై నమః అనగానే అందరికీ ఏం గుర్తు రావాలో తెలుసు? నాకైతే గుర్తొస్తుంది. ఏమిటి? penugondaలో ఉన్న తొంభై అడుగుల ఎత్తు విశ్వరూపం. ఈ విశ్వరూప ప్రదర్శిన్యై నమః అనే అమ్మవారి నామానికి నిలువెత్తు సాక్ష్యం మూర్తి. మీలో అందరూ penugonda వెళ్ళి వాసవి ధామాన్ని చూసే ఉంటారు కదా. బా, ఎంత రమణీయమైన మూర్తో. నాకు ఇప్పటికీ అంత పొడవున్న అమ్మవారు మనం కింద నుంచి చూసినా సరే ఆ చిరునవ్వు మన అలా మ్యాగ్నెట్లా పట్టి లాగేస్తుంది. బా, ఎంత అద్భుతంగా నవ్వుతారు. ఇప్పుడు నాకు చెప్తూ ఉంటే కళ్ళ ముందు ఆ అమ్మవారు కదిలిపోతున్నారు, అంత అనుబంధం ఆ తల్లితోను. ఆ అమ్మవారిని కూడా వాళ్ళు ఇక్కడ రామ్మూర్తి గారు అని ఒక ఆయన ఉండేవారు, మీరు కొంతమందికి తెలిసే ఉంటారు. ఇదిగో వాళ్ళ అమ్మాయి సుభాషిణి గారు అని ఆవిడ సభలోనే ఉన్నారు ఇప్పుడు. ఆవిడ భర్త గోవిందరాజులు గారని, వీళ్ళందరూ వాళ్ళ జీవితాలని ఆ penugondaలో ఆ విశ్వరూపాన్ని మనకి సందర్శింపజేయడం కోసం వాళ్ళ జీవితాలను అంకితం చేస్తారు. వాళ్ళకి ఆరోగ్యమా అనారోగ్యమా, వ్యాపారమా కాదా, సమయమా కాదా ఏది చూడరు. బెంగళూరు నుంచి penugonda, బెంగళూరు నుంచి penugonda, ఏమిటంటే అమ్మవారి ఆలయం ఇంకా అభివృద్ధిలోకి రావాలి అని. ఆ అమ్మవారిని ఆ బృహన్మూర్తి పంచలోహమూర్తి అక్కడికి వచ్చేందుకు ముందు ఏం చేశారంటే అమ్మవారి పాదాలు వచ్చాయి మొట్టమొదట. ఆ పాదాలే అంతెత్తు ఉంటాయి. మీరు penugonda వెళ్తే చూసుంటారు, అక్కడ నిలబడితే మనం ఆ కాలి బొటన వేలు వరకు వస్తాం అనమాట. నిజంగా కూడా అంతే, మనం ఎంత గొప్ప వాళ్ళమైనా అమ్మవారి గోటి వరకు రాము, అంతే కదా జగజ్జనన తల్లి. అయితే ఆ పాదాలని తీసుకువెళ్ళి ఒక రథం తయారు చేశారు వాళ్ళు. రథం తయారు చేసి అందులో పెట్టారు ఆ పాదాలు పెట్టి కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలన్నీ రథయాత్ర చేశారు. ఎందుకోసం అంటే ఎంతోమంది అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వడానికి అక్కడికి రావడానికి చందాలు వేశారు. పాపం అందులో వృద్ధులు ఉన్నారు. వాళ్ళు ఆ విగ్రహం అంతా వచ్చాక penugondaకు వచ్చి దర్శనం చేసుకోవడం, అప్పటిదాకా వాళ్ళు ఎలా ఉంటారో ఆరోగ్యంగా తెలియదు కదా, అందుకని ముందే అమ్మవారిని వాళ్ళకి చూపించేయాలన్న ఆతృతతో ఆ పెద్ద పాదాలని ఒక బండి మీద పెట్టి రథోత్సవం చేసి ఊరూరా తిప్పితే జనాలు పొంగిపోయారు అసలు.